So hello guys, welcome back to my YouTube channel the influencer 2.0. And నేనైతే రీసెంట్గానే కేరళ నుంచి కొన్ని మొక్కలు తెప్పించుకున్నాను. అంటే ఫేమస్ తెలుసుగా, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఉన్న జింజర్, షాంపూ జింజర్ అంటారు. సో అది ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే నేను తెప్పించుకోవడం జరిగింది. అండ్ ఈరోజు అయితే అవన్నీ కూడా పాట్స్లో పెడుతున్నాను. సో ఈ ప్లాంటేషన్ మొత్తాన్ని చూడండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే 40 రూపీస్కే ఈ షాంపూ జింజర్ ట్రీ వచ్చింది. అది ఎట్లనే చెప్తాను. అండ్ ఎట్లా ఆర్డర్ చేసుకోవాలో కూడా లాస్ట్లో వీళ్ళ నెంబర్ ఇస్తాను. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ మరియా హోమ్ గార్డెన్స్ వారి గురించి కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో మీకు తెలుపబోతున్నాను. వాళ్ళ దగ్గర ఏమేమి ప్లాంట్స్ ఉంటాయి, మనం ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అండ్ ఎట్లా పే చేయాలి అండ్ ఎన్ని రోజులకు ప్లాంట్స్ వస్తాయి, ఇవన్నీ నేను క్లియర్గా చెప్తాను. అండ్ ఈరోజు అయితే ప్లాంటేషన్ వీడియో కోసం ఇదిగోండి తెప్పించిన ప్లాంట్స్ అన్ని ఇందులోనే ప్లాంట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినాం. అండ్ ఇవి ఈరోజు మా నాన్నగారు అయితే తీసుకొచ్చారు. ఇక దీనికోసం మేజర్గా మనకు కావాల్సింది ఏంటంటే మట్టి కావాలి. అండ్ మా కర్మ అంటే మన దరిద్రం ఏంటంటే మట్టిని కూడా కొనుక్కునే స్టేజ్కి వచ్చినాం ఈ రోజులల్లో. ఊరు మొత్తం తిరిగిన ఏడ మట్టి దొరకలేదు, లాస్ట్కి వేరే దగ్గర కొనుక్కొని వచ్చిన. సో ఆ ఎర్ర మట్టిని కూడా ఇప్పుడు అంతా క్లీన్ చేయాలి, అంటే అందులో రాళ్ళు అవి ఉంటాయి కదా. సో చూద్దాం ఇక నెక్స్ట్ ప్రాసెస్. అండ్ ఈ మొక్కలన్నీ కూడా నాకైతే కేరళ నుంచి వచ్చినాయి, మరియా హోమ్ గార్డెన్ వారైతే పంపించారు. అండ్ నియర్లీ ఒక్కొక్క చెట్టుకు 250 కూడా పెట్టిన. ఈ మిరాకిల్ ఫ్రూట్ ఉంది కదా, సో ఈ మిరాకిల్ బెర్రీ మాత్రం మోస్ట్ ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు ఇలా. అండ్ మిరాకిల్ బెర్రీ గురించి మీ అందరూ తెలుసు కదా. సో దీనికి ఒక ఫ్రూట్ వస్తుంది. అండ్ ఈ ఫ్రూట్ తిన్నాక ఒక 5 to 10 minutes వరకు ఎలాంటి చేదు ఫ్రూట్, ఇంకా నిమ్మకాయ లేకపోతే వేపాకైనా నువ్వు ఏది తిన్నా కూడా తీయగా ఉంటుందంట. సో అందుకే ట్రై చేద్దామనకే ఈ ప్లాంట్ తెప్పించిన. అండ్ ఇక షాంపూ జింజర్ వచ్చింది. అండ్ షాంపూ జింజర్ అయితే యాక్చువల్గా నాకేమైందంటే డిలే అయింది. సో డిలే అవ్వడం ద్వారా ఇగో ఇట్లా అయిపోయింది. అండ్ ఇంకొక షాంపూ జింజర్ కూడా ఉంది. నార్మల్గా వాళ్ళు ఇట్లా ఫ్లవర్ పంపరు, జస్ట్ ఇది మాత్రమే పంపిస్తారు. సో నేను రిక్వెస్ట్ చేసి తెప్పించడం ద్వారానే ఇది ఖరాబ్ అయింది. కానీ ఇదైతే నాకు బాగానే ఏముంటుందని నేను అనుకుంటున్నా. సో ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో ఈ మరియా హోమ్ గార్డెన్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నా. సో తప్పకుండా మీరు కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఈ shampoo ginger cost only 40 rupees మాత్రమే పడింది పర్ ప్లాంట్. సో 2 ప్లాంట్స్ తీసుకున్నా 80 రూపీస్ పే చేసిన. అండ్ ఇది కూడా షాంపూ ఎట్లా వస్తుందో నేను చూపిస్తా ఉండండి.
అండ్ ఇది వచ్చేసి మదర్ సాయిల్, అంటే వాళ్ళు ఏదైతే పంపించారో ఆ సాయిల్ని కూడా ఇందులోనే పెట్టాలి మనం. సో ఆ మదర్ సాయిల్తో పెడితేనే మనకి ఏ మొక్కైనా ఆన్లైన్లో వచ్చిన ఏ మొక్కలైనా ఎన్నుకుంటాయి. అండ్ నిన్న నుంచి వాటర్లో డిప్ చేసి పెట్టిన ఇది మదర్ సాయిల్. సో మదర్ సాయిల్తో కలిపే ఇది పెట్టేద్దాం. అబ్బో ఒకటేం కాదు, ఇందులో చాలా చెట్లు ఉన్నాయి. మనకి పంపించడం ఒకటి ఇట్లా పంపించారు, బట్ ఇందులో నెంబర్ ఆఫ్ ట్రీస్ ఉన్నాయి. సో ఈ నెంబర్ ఆఫ్ ట్రీస్ ఇందులోనే పెట్టేద్దాం. ఒకటే దగ్గర పెట్టేసాను, ఇందులో వేరే వేరే పెట్టిన
పెట్టేసి ఒక దగ్గర.
కార్నర్స్ పెడతాను. మూడు వేరు వేరు ఉన్నాయి కదా. అండ్ ఇది చూడండి, వేర్లతో సహా ఇచ్చారు. సో SHAMPOO GINGER అంటే ఒక్క ప్లాంట్ 40 అనుకున్నా, కానీ వీళ్ళు 3 ప్లాంట్స్ కలిపి జతగా ఇచ్చారు. అదే 40కి వర్తే, నాకైతే చాలా వర్త్ అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి చెప్పిన కదా మిరాకిల్ బెర్రీ. సో మిరాకిల్ బెర్రీని కూడా మదర్ సాయిల్ని అయితే అసలు తీసేయొద్దని చెప్పారు వాళ్ళు క్లియర్గా. చలో, అండ్ ఇదే మదర్ సాయిల్తో ఇక్కడ హోల్ చేసుకొని మనం ఇక్కడే పెట్టుకుందాం ఇట్లనే. సో మదర్ సాయిల్ ఉంటే ఏంటంటే అది ఫస్ట్ గ్రో అయింది అక్కడే కదా, సీడ్ నుంచి ప్లాంట్ అయిన ప్లేస్ కాబట్టి. సో ఆ సాయిల్ ఉంటే దీనికి ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది గ్రోయింగ్కి.
Vine. So garlic vine అంటే మీకు స్క్రీన్ మీద ఇస్తా. ఇది పెద్దగా నాకు ఎలాంటి ఫ్లవర్స్ వస్తాయో ఈ ఫ్లవర్స్తోని వాల్ మొత్తం డెకరేట్ చేసుకోవచ్చు, అంత మంచి ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఇండియన్ క్లాక్ వైన్. సో ఇదేమవుతుందంటే మామూలుగా ఇట్లా తీగ అంటారు కదా మన భాషలో, సో తీగ వారుతుంది, మీది నుంచి ఫ్లవర్స్ కిందికి వారుతాయి. సో మీది నుంచి కిందికి వారేసరికి ఫ్లవర్స్ అన్నీ కూడా ఎట్లా అంటే స్ట్రైట్గా వస్తాయి. నేను చూపిస్తాను మీకు స్క్రీన్ మీద ఇస్తా దీని, అంటే ఇది పెద్దగా నాకు ఎట్లుంటుంది అనేది నేను ఇస్తున్నా. అండ్ దీని మదర్ సాయిల్తో ఇస్తున్నా. అండ్ ఇలాంటి వాటిలో మా నాన్నగారు ఎక్స్పర్ట్ ఏవి ఈ ప్లాంటేషన్లో. సో అందుకే మా నాన్నగారి నుంచి చేస్తున్నా. అండ్ ఇది ప్యాషన్ ఫ్రూట్ రెడ్. సో ఇది కూడా బాగుంటుంది. అండ్ స్క్రీన్ మీద మీకు ఇస్తా, ఇది పెద్దగా నాకు ఎట్లా ఫ్లవరింగ్ వస్తుంది ఎక్కువ దీనిది. అండ్ ఇది కూడా చూద్దాం, ఫ్రూట్స్ వస్తాయి.
ఫ్రూట్స్ ఏం రావా?
అండ్ ఇది వచ్చేసి పోగాడ ఫ్లవర్. సో ఇది ఫ్లవరింగ్ గుత్తులు గుత్తుగా వస్తాయి అన్నట్టు పూలు. అండ్ ఇది కూడా ఆర్డర్ ఇచ్చేసాము. ఇది ఎంతో ఉంది, నేను ప్రైస్ ఉన్నో దీని ఫొటోస్ అన్నీ కూడా అప్డేట్ చేస్తా, స్క్రీన్ మీద ఇస్తూనే ఉంటా చూడండి. అండ్ ఎవరికైనా ఈ ప్లాంట్స్ మళ్ళీ కావాలి అనుకుంటే ఈ మరియా వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లేలో ఇస్తున్నా, మరియా హోమ్ గార్డెన్ వాళ్ళది. సో డిస్క్రిప్షన్లో వీళ్ళ పూర్తి డీటెయిల్స్ ఇస్తా. అండ్ ఇది వచ్చేసి బిల్బర్ గిల్ డాటెడ్ ఉంది. అండ్ ఇదైతే వాళ్ళు నాకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఈ ప్లాంట్ ఒక్కటి. అండ్ ఇది వచ్చేసి ఉలిచాంబ, కేరళలో ఎక్కువ దొరుకుతుంది ఈ ప్లాంట్ అయితే. అండ్ మన దగ్గర ఈ ప్లాంటేషన్ జరుగుతుందో లేదో చూద్దాం, ఉలిచాంబ. అండ్ ఇది వచ్చేసి పనామా రోస్ ఆరెంజ్. సో ఇట్లా గుత్తులు గుత్తులు ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇట్లా ఆరెంజ్ రోసెస్ అయితే వస్తాయి. సో ఇది ఇప్పటికి 1 వీక్ అవుతుంది ట్రాన్స్పోర్ట్లోనే, నాకు ట్రాన్స్పోర్ట్ డిలే అయింది. అండ్ ఇది వచ్చేసి పింక్ గోవా. అండ్ అక్కడ ఆల్రెడీ కేజీ గోవా అయితే పెట్టేసినాం. ఈ కేజీ గోవా ఏంటంటే ఒక్కొక్క కాయ కేజీ అవుతుందంట. సో ఇది పింక్ గోవా. సో ఈ పెద్ద ఫ్రూట్స్ కాబట్టి అంటే దీనికి బలం ఉండాలని ఈ పెద్ద పెద్ద వాటిలలో పెడుతున్నా.
అండ్ ఇప్పటికైతే అన్ని పెట్టేసినాం. ఇక ఫాక్స్ టైల్ అయితే బయట పెట్టేసుకుంటా. సో చూసిరు కదా, ఇది ఫాక్స్ టైల్. సో ఈ ఫాక్స్ టైల్ అంటే ఏంటంటే ఇంటి ముందు కొబ్బరి చెట్టు లా ఉంటుంది, కానీ కొబ్బరి చెట్టు కాదు, షోకేస్ చెట్టు ఉంటాయి కదా, సో అది ఇది. సో ఇదైతే బయట పెట్టేస్తా. అండ్ చూసి కదా మన ప్లాంటేషన్ అయితే. సో మీకు కూడా ఇలాంటి ప్లాంట్స్ కావాలనుకుంటే ఈ మరియా హోమ్ గార్డెన్ వాళ్ళైతే తక్కువలోనే ఇస్తున్నారు. అండ్ తప్పకుండా మన ఛానల్ ఎవరైతే ఇప్పుడే చూస్తున్నారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్స్కి ఈ మొక్కల గురించి, వీటి స్పెషాలిటీ గురించి తెలియజేయడం మాత్రం మర్చిపోకండి.